Welcome to Swaraj News. కరీంనగర్ జిల్లాలో ఇసుక లారీలు బీభత్సం సృష్టిస్తున్నాయి. వీణవంక మండలం రెడ్డిపల్లి గ్రామ సమీపంలో ఇసుక లోడుతో వెళుతున్న లారీ బోల్తా పడింది. లారీ డ్రైవర్ ప్రాణాలతో బయటపడ్డాడు. నిత్యం ఇసుక క్వారీల నుండి వందలాది లారీలు పోతుండడంతో సమీప గ్రామస్తులు దుమ్ము ధూళికి అనారోగ్యం పాలవడమే కాకుండా ప్రమాదాలు జరుగుతుండడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు.
Seven zero three double two three double six eight two.
సరే అన్న, వస్తాను. పక్క గిట్టెట పట్టుకో ఇక.
ఏమన్నా అయిందానే? మరి ఏం కానప్పుడు రా, బయటికి రా. ఫోన్ చేద్దాం కదా, బయటికి రా.
Nine three eight one two five six one four five.
సైబర్ క్రైమ్ అంటే ఆన్లైన్ లో మోసాలు. ఇంతకుముందు అంతా ఇంటికి వచ్చి దొంగతనం చేసేటోళ్ళు, బెదిరించేటోళ్ళు. ఇప్పుడంతా ఆన్లైన్ లోనే జరుగుతుంది. ఎందుకు ఆన్లైన్ అంటే ఇక స్మార్ట్ ఫోన్. మనం ఫోన్ ఎక్కువ ఎక్కువ యూజ్ చేస్తున్నామో దాంతో ఎంతైతే ఉపయోగం ఉందో అన్ని అనార్థాలు ఉన్నాయి. అర్థమైందా? నీకు మొత్తం డాటా మొత్తం నువ్వు వాళ్ళకి ఇచ్చేస్తావు.
మొత్తం సరే అన్న, వస్తాను. అంటే ఫస్ట్ గిట్టెట పడతాయి.
ఎక్కడ పోయిందంట?
పోమా ఇంకేం.